నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. నేను నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా మేము సంక్రాంతి రోజు ఏం చేసామో. సో మేము మకర సంక్రాంతి రోజే సంక్రాంతి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. సో ఈ ఇయర్ అయితే ఇంకా చాలా స్పెషల్గా జరిగింది. మేమందరం కలిసి మా పొలం కాడికి వెళ్ళి అక్కడే పూజ చేసుకుని, అక్కడే యాట కోసి, అక్కడే తిని మంచిగా సంక్రాంతిని బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో ఆ వీడియో మొత్తం మీరు మిస్ కాకుండా చూడాలంటే మాత్రం ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసేయండి. ప్రతి ఒక్క మూమెంట్లో కూడా మీరు ఫన్ ఎంజాయ్ చేస్తారనమాట. Let's start the video.
ఆ రోజు మార్నింగే
లేచి తొందరగా రెడీ అయిపోయామన్నమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళి వంట చేయాలి కాబట్టి పొలం కాడ. సో ఇక్కడనే రెడీ కావడంలో లేట్ అయిపోతే మళ్ళీ లేట్ అవుతుందని మేమైతే పొద్దున్నే లేచి అందరం రెడీ అయిపోయాం. మా మమ్మీ కూడా అన్నీ సర్దేసింది అనమాట. ఎక్కువ చెప్పాలంటే మా మమ్మీ ఇంకెక్కువ కష్టపడింది. అన్నీ సర్దేసి ఏమేం కావాలో అవన్నీ సర్దేసింది. జస్ట్ మేము లేచి రెడీ అయ్యాం అంతే. మా అమ్మ తర్వాత బాగా కష్టపడింది ఎవరంటే ఇంకెవరు, ఏవో చూడండి ఎంత పిలుస్తున్నా బిజీ బిజీగా వెళ్ళిపోతూ అన్నీ చెప్తూ ఉంది కదా, అదే మా పాప అనమాట. అందరికన్నా ఎక్కువ కష్టపడింది మా అమ్మ అయితే. దాని తర్వాత మా పాపనే అనమాట. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదాం పొలం కాడికి, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని ఉంది తనకి. అసలు పిలిచి మాట్లాడితే కూడా మాట్లాడట్లే, అంత బిజీ అనమాట, busiest person.
Hi Dhanvin.
Hello hello Dhanvin, say hi.
వస్తలేడు.
So అందరం కిందికి అయితే వచ్చేసాము. కొంతమంది కార్లు, కొంతమంది ఆటోలో. ఆటోలో మొత్తం సామాన్ అంతా ఎక్కించుకొని వచ్చామన్నమాట. సో ఆటో ఇది మా ఫంక్షనల్ ఆటో అనమాట. సో ఇక్కడ నుంచి అంత సామాన్ అంతా తీసుకొని మళ్ళీ ఇప్పుడు మనం పొలం కాడికి అయితే వెళ్తున్నాము.
ఇది కూడా పెట్టేసేయాలా?
ఉండను పో, అదేమో దిగ. అరే ఎక్కువే దిగనీకి రాదు అది మళ్ళా.
నేనే కదా మరి కింద పడుతుందేమో మరి.
అమ్మో మేము నేను మళ్ళీ ఆడ దిగనీకి రాదు, మళ్ళీ బాగుంది మేడం, మళ్ళీ తీయాలి, మళ్ళీ పెట్టాలి. ఎందుకు
పెట్టాలా?
నడు
ఏది మరి?
ఆటో.
మరి మంచిగా
నేను ఎవరు? అరే చేయరా, డ్రైవింగ్ చేయరా. హాయ్ చెప్పురా.
Hi hi, how are you guys? Happy sun.
Going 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 we are going.
నేను రాజు రాజంకులు వస్తున్నారు, అమ్మ తెచ్చుకుంటాను.
పోయినాక నిన్ను
రియల్ ఫేసెస్ కనబడుతున్నాయి. ఏం లాభం?
ధన్వీన్ ఏడిపోతున్నావురా?
Going somewhere.
తీసుకురా అక్షయ నాన్నగారితో ఫోన్ చేసి మళ్ళీ వెళ్ళిపోయింది.
ఆటో పోయినట్టుందిగా.
సిటీలలో ఒకటే ఇంట్లో ఉంటూ ఆ నాలుగు గోడల
మళ్ళీ ఆఫీస్ బంద్ ఉంటుంది కదా.
మా డాడీకి చెప్తుంది, మా డాడీ
మధ్యలో ఉంటూ ఉంటూ మా ఓన్కి బోర్ కొట్టిందా లేకపోతే ఏదో కానీ అసలు ఇక్కడ అంతా ఓపెన్ ప్లేస్ చూడగానే, ఆ పొలం అంతా చూడగానే మొత్తం అంతా మట్టి మట్టి మట్టిలోనే ఆడాడనమాట.
అవ్వో పడిపోతావు పడిపోతావు పడిపోతావు.
నువ్వు పడు మళ్ళీ లేచి, మళ్ళీ పడు మళ్ళీ లేచి అలాగే ఆడుతున్నాడు తప్ప ఆడడం మాత్రం అస్సలు ఆఫ్ చేయలేదు. మొత్తం డే అంతా మట్టిలోనే ఆడాడు. అసలు నేను మంచిగా భోగి పళ్ళు పోపిద్దాం అందరు వస్తున్నారు కదా, నేను నీట్గా రెడీ చేసి తీసుకుని వస్తే ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం గబ్బు గబ్బు చేసుకుంటూ మొత్తం మట్టి అంతా అంటించుకుంటూ, పోనీలే ఇంకా ఎప్పుడు అయినా మట్టిలో ఆడాడు కదా, రేరుగా ఆడతాడని మేము కూడా వదిలేసాము అనమాట. సో ఆడుకొని ఎంత మంచిగా అనిపిస్తే అంత మంచిగా ఆడుకోనని మేము కూడా వదిలేసాము.
సీరియస్.
మేము ఫస్ట్ వచ్చాము, తర్వాత ఆటో వచ్చిందనమాట. ఆటో ఫంక్షన్ హాల్కి వెళ్ళి అక్కడి నుంచి కుర్చీలు, అక్కడ ఇంకా కొన్ని వంట సామాన్లు ఉన్నాయన్నమాట, అవన్నీ తీసుకొని వచ్చింది. కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ ఇప్పుడు మనం సామాన్లు అన్నీ దించుతున్నాము ఆటో నుండి.
జంప్.
తీయాలా? ఏ ఆగు బిడ్డ, నడు.
ఎక్కి ఆయన ఎక్కిచ్చేసి ఫస్ట్
ఏ వద్దు, జరుగు బిడ్డ. ఏ దూరం ఉండు దాన్ని.
మెల్లగా.
తింటామనా?
దీని
నెత్తి మీద ఎత్తుకో.
మొత్తం దుమ్ముందందా?
ఏం లేదు, భుజం ఎత్తుకో.
ఆ బాగుంది, కళ్ళు కనబడతలే నాకు. ఏ భుజం మీద ఎత్తు, చీర ఖరాబ్ అవుతుంది.
నెత్తి మీద ఎక్కువ ఇంకా వీడియో అవుతుంది.
అరే పట్
ఈడ పెట్టేసే కింద, లేకపోతే
ఇష్టంగా వీడియోలు వస్తాయి.
నవ్వండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్. నేను మీకోసం ఇన్ని వీడియోలు చేస్తున్నాను కష్టపడి. ప్లీజ్.
నేతు చెప్పులు ఆటోనే ఉంది, పట్టుకోక. కుక్క నిప్పకు, కింద పట్టుకో, కింద మీద పట్టుకో.
కింద మీద పట్టుకోక.
మీ కథలు అమ్మంటే ఏమవుతుంది?
ఏడు సాఫ్ చేసినారా నువ్వు? ఎంత అట్లనే ఉన్నది.
తేడేమవుతాను ఆఫీస్ ఆటలు అవుతాయి అనుకుంటా కానీ
ఎక్కడ పెట్టరు గీతో ఫోన్ బంద్ చేయి.
మా అమ్మ అప్పటికి చెప్తూనే ఉంది, చీరలు ఎందుకమ్మా మామూలు డ్రెస్సులు వేసుకుందాము అని. మేము అసలు వింటే కదా అసలు తగ్గేదేలే అన్నట్టు రెడీ అయ్యాము. చూసాం కదా అంత రెడీ అయ్యి వచ్చి ఇప్పుడు ఇక్కడ ఏం పని చేస్తున్నామో. సో పండుగ అంటే సంతోషాలే కాదండి, ఇలాంటివి కూడా షేర్ చేసుకోవాలి. క్లీనింగ్ కూడా మనమే చేసుకోవాలి, ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి చేయనీకి కూడా లేదు.
ఇంటున్నా.
సో మన క్లీనింగ్ మనమే చేసుకోవాలి, మన ఫుడ్ మనమే తింటున్నప్పుడు మన క్లీనింగ్ మనమే చేసుకోవాలన్నమాట. సో క్లీనింగ్ ఒక్కొక్కరు ఒక్కొక్క చేస్తున్నారు. సో నేను ఇది చేస్తున్నాను. సో అంతా క్లీన్ చేసుకొని అన్నీ అయితే సెట్ చేసుకుంటున్నాం అనమాట.
దుమ్ములో దుమ్ములో రేఖ, దుమ్ములో రేఖ.
ఆ, కింద ఈడ వంట పెడుతుందంట
మళ్ళీ కిందకేసిన కింద అంత వేసినాం అంటదేమో.
ఎందుకు?
అంత ఒకరి దగ్గర వేసి.
Three sisters together doing work, so we should give a big applause, and we are giving anchoring on them. Her name is, what is your name, please?
Roja.
Okay, your name, your good name, your good name, ma'am.
Chitti kaburlu.
Okay, that's great. She's from another, and we can see here from long
మీరు ఎంత డైలీ వేజ్ తీసుకుంటారండి? నెల జీతం ఎంత తీసుకుంటారు? ఊకనేకి ఊకనేకి ఎంత తీసుకుంటారు?
Zero rupees.
free of cost. సమాజ సేవ, సమాజ సేవలో అక్షయ.
అగ్గిపెట్ట తెస్తే బాగుంటుంది.
అవి
జస్ట్ పై పైన చెప్తుంది అనమాట. ఇగో చిట్టి కబుర్లు తినే ఖాళీ జస్ట్ పై పైన తీయాలని చెప్తుంది. మొత్తం చేసే వాళ్ళేమో she's our guide, guider, worker, worker.
I'm the guider.
కానీ హీరోలకే పనిచేసే వాళ్ళకే ఎక్కువ వస్తుంది, గైడర్కి ఏం రాదు. ఈ మంట ఏమవుతుంది అయ్యా?
చెప్పు సీను. చెప్పు.
నీ వేజ్ తక్కువ ఇస్తాం ఈరోజు.
సేమ్
డైలీ వేజ్ ఫ్రీ ఆఫ్ సమాజ సేవ.
ఇక్కడ చెట్లలోకి వస్తుంది మేము బైక్ బైక్
మంట పెట్టు అభి.
లెక్క వెంకటరామ నుంచి కల్మనాలు వెళ్తారు చెట్లకి. అయితే వీళ్ళు కొత్తగా రూల్స్.
ఉండనుకో ఉండనుకో.
సో చెత్త అంతా ఒక దగ్గర నూకి భోగి మంటలు అయితే పెడుతున్నాం అనమాట.
మీరే పట్టుకుంటే నేను ఇట్లా పెడితే మీరు దాన్ని ముట్టియాలి.
సో మాకు అప్పుడే అక్కడ వచ్చాక ఐడియా వచ్చిందనమాట, మనం భోగి మంటలు కూడా పెట్టుకోలేదు కదా, చెత్త అంతా ఒక దగ్గరికి జరిపి భోగి మంటలు కూడా పెట్టుకుందామని భోగి మంటలు కూడా పెట్టుకున్నాం అనమాట.
పెట్టు పెట్టు అవి.
కింది కొంగుండి.
ముగ్గురు కింద కూర్చోండి.
ఫస్ట్ ఇక్కడ ముట్టియాలి, ఇది ముట్టించిన అందుకే ఇట్లా పట్టు.
Happy Bhogi.
Plastic should not. మళ్ళీ సబ్స్క్రైబ్ తక్కువ అవుతారు, ప్లాస్టిక్ కాల్చొద్దు. సంక్రాంతి సంబరు. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఇక్కడ మేము ఇది క్లీన్ చేస్తూ ఉంటే అక్కడ మా అమ్మ భూదేవి గుడిని మొత్తం క్లీన్ చేసి మొత్తం సున్నం అంతా వేస్తుందనమాట. సో మా బాబాయ్, మా డాడీ వాళ్ళు ఇంకా అందరికేమో పొయ్యి రాళ్ళు కావాలి కదండి. ఇప్పుడు వంట చేయాలంటే పొయ్యి కావాలి. సో గ్యాస్ పొయ్యి అంతే మంచిగా ఉండదు. సో కట్టెల పొయ్యి పెట్టుకోవాలని ఇక్కడ కట్టెలు చాలా ఉన్నాయన్నమాట.
సున్నం అంటించుకున్నాను నెత్తికి జాకెట్.
సో వేస్ట్ చేయకో ఎందుకని కట్టెల పొయ్యి కోసం రాళ్ళు తేయడానికి అయితే మా మా డాడీ, మా బాయ్ మా బాబాయ్ వాళ్ళు వెళ్ళారు. ఇక్కడ మా అమ్మ మొత్తం గుడినంతా కడిగి మళ్ళీ సున్నం అంతా ఫ్రెష్గా సున్నం పెట్టి జాజు అన్నీ పెడుతుందన్నమాట.
వచ్చిండు కానీ
ఇప్పుడు ఏడు ఎదిగి మందులేనా నేను
వినిపిస్తుంది ఇలా ఏమనంటే.
వచ్చిందా?
రాడు కార్తీక్ గాడు
వచ్చిందా?
వచ్చిండు.
చేసుకోకండి అంటే ఏడో.
అక్క అది పొగ పొగ మొత్తం పీల్చుకుంటా ఆడ కడితే లోపలనే కట్టు. ఎండ పడుతుంది ఎక్కువ.
బన్నీ మేక తీసుకుని బయట కట్టమని బన్నీ ఇందులో లోపల ఉంది.
మేకాడు తాళం వేసినట్టుగా
అప్పుడు వేసుకున్నా ఏం చేస్తున్నా చిన్న ఏమన్నా ఏంది ఏం కదా
తాళం వేసిరా బావ ఇది.
ఇలా చెట్లకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా చెట్లకు కూడా మనము బొట్లు పెట్టుకోవాలి, చెట్లకు కూడా పూజ
అల్లుళ్ళు సంక్రాంతికి వచ్చి ఏం చేస్తున్నారు?
పని చేపిస్తున్నా మా మామ.
చేసుకోవాలన్నమాట. భూదేవి పూజ ఎలా చేసుకుంటామో అలాగే భూలక్ష్మి
నువ్వే కావాలి.
Just video,
పూజ చేసుకున్నప్పుడు మనం చెట్లకు కూడా బొట్లు పెట్టాలి, చెట్లకు కూడా పూజ చేసుకోవాలన్నమాట. సో అందుకే చెట్లకు కూడా సున్నం ఇంకా జాజు పెడుతున్నాము.
ఉమ్.
ఓకే.
ఉమ్. నువ్వు
ఏమో
ఇప్పుడే హనీ వచ్చిండు.
పుల్లల డబ్బి పుల్లల డబ్బి ఇంకా ఐదు చెట్లు కావాలి. ఎన్నైనా రెండు అయినాయా?
రెండు అయినాయి, మూడు అయినాయి. ఇగో ఇది చిన్నది ఉంది.
పెద్ద అని ఆ యాప చెట్టు పక్కకి ఇంకో యాప చెట్టు ఉంది కదా, దాని చెట్టు పుల్లల డబ్బి తెచ్చినాము. అవి ఆ మంట పెట్టి పుల్లల డబ్బి ఏడేసినాం.
ఆవో పోయిరాలు వేసుకొస్తున్నాడు మా బాబాయ్.
ఇది సావు
అన్నీ తీయాలి, అన్నీ హెల్ప్ చేస్తాను.
డాడీ గిడు ఉంది, మన పోయి కాడుంది. ఆడు బాహుబలి
గ్యాబు దూరం దూరం పెట్టు, మీ దగ్గర ఎందుకు పెడతారు మీరు? ఉన్నాం
వేసినట్టు తెలియదు కదా.
పెట్టుకో, ఈడొకటి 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 పెట్టాలి.
వావ్, ఎంత క్లియర్ గా కనబడుతున్నాయి అభి, గ్రేట్ వర్క్.
Anjaneyulu, same to same to thank you.
ఇవి పాయింటే ఫస్ట్.
ఎక్కడ
అవి చెట్టుకి బొట్లు. తాతని అడుగు చెప్తాడు అవేంటివో.
చెట్టు కింద కూర్చొని తింటావు కానీ చెట్టుకు పోటు.
తాత
అదే సున్నం
అదే ఎందుకు పెడుతున్నాను అడుగుతుంది.
ఆ చెట్లకి వెళ్తే పెట్టాలి అట్లా.
చెట్లు దేవ దేవతలు, వాటికి బొట్లు అవి.
మైసమ్మ తల్లి, పోషమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి.
ఇంకో బావ ఇక్కడ పెట్టండి.
నేత్రమ్మ తల్లి
అభి
దూరం దూరం అడుగు ఒకసారి.
అవో
ఏమే తెల్ల దూరం పెడితే నా మధ్య పెడతారు.
దూరమే పెట్టినా ఇంకా దూరం పెడతారా? ఆడ చెట్టు ఎక్కాలనంట డాడీకే
తీన్ ఫీట్ తీన్ ఫీట్ కేక్, తీన్ ఫీట్ కేక్ అంటే కిందకి జర సార్ పట్టు పెట్టు, అది పెట్టు, ఇంకోటి కిందికి పెట్టు,
అని ఆడిపోయి అత్తయ్య తన కుంకుమ తెప్పు. ఇగో నేను లేచి కడుక్కో. కొంచెం
ఇంకోటి కిందికి పెట్టు.
ఈడ పెడతా,
అన్ని కాళ్ళకి కాలుతుంది.
ఈడ పెడతా.
కాడుతుంది.
గీత జాజ్ అంతా పడుతుంది. అదే సున్నం.
బట్టల మీద పడగలదు.
Remove your slippers here only.
Telugu మాట్లాడవలెను.
చెప్పులు ఇక్కడే, మీ పాదరక్షలు ఇక్కడే వదలవలేను.
లక్షలుగా లక్ష
పాదరక్షాలు.
కాలుకుంటూ పోరా, పోతే తప్పకు.
అన్ని ఎలుకలు వీకేస్తున్నాయి.
మొలవలేవు, ఎనిమిది రోజులు అయితే మొలిచినాయి.
ఏమి ఇస్తున్నాయి ఎలకలు?
ఏ పలుతా మొలిచినాయి. మొలవనేమో ఎలుకలు తినేసినాయి.
మొలిచిన ఏమో మన దాని గాడు వికేషన్.
అదే తప్పదు.
ఏ మా ఓడే ఏడుకోయినావురా?
మూడు నాలుగు ఐదు అయిపోయినాయి.
మొత్తం ఆ మొహం చూడు, మట్టి మొహం అయింది అత్త.
పజు అయిపోయిందా?
అవో ఇంకల ప్యాంటు చూడు, అవతారం చూడు.
అంతా పూజ అయిపోయింది ఇక నువ్వు వస్తే అయిపోయాయి. అయ్యో తెలుసు కదా మా బాయ్ ఫంక్షన్ కాడికి వచ్చి ఫోన్ చేయి నాకు. శివాజీ ఫంక్షన్ కాడికి వచ్చి ఫోన్ చేయి, ఈడ బాయ్ కాడికి వస్తున్నది అంటే తెలుసా?
ఈడున్నా
బాయ్ బాయ్ వస్తే రాయికి వచ్చేసి
మామా
ఈ రేగల కాడ
నాన్న నీళ్ళు తాగుతావా? వాటర్
ఏ హనీ కమ్ ఫాస్ట్.
పూల డబ్బి అవి
అగ్గి సిగరెట్ తాగుతా అనుకున్నా.
అయిపోయినాయి.
నా చో ఖరాబ్ అవుతుంది.
పట్టు పట్టు, ఇంకా అడవిలో పెట్టాలి.
నువ్వు అది పట్టుకో, నేను సున్నం పెడతా, నేను సున్నం పెడతా.
అంతే అయిపోయినాక ఇంకొకరు ఎందుకు?
మళ్ళీ ముగ్గురు అయితే ముగ్గురు అవుతారు అవి పెట్టేసి.
రోడ్డు
ఈ టూ టూ హాట్ లో టూ టూ హాట్ సన్ లో అభి is working.
Hot.
దీంతో కొనాక తర్వాత రోడ్డు
న్యూస్ పేపర్ ఇవ్వాలి అత్తయ్య.
ఇందాక నాడు అంట పెట్టేసినాం న్యూస్ పేపర్.
ఏనో ఒక దగ్గర దొరుకుతుందా?
ఫస్ట్ పరమాన్నం వండుతున్నాం అనమాట. సో పూజ అయితే బొట్లు పెట్టేసి పూజ అయితే చేసి పొయ్యి అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ బొట్లు పెట్టుకోవాలి కదా, బొట్లు అయితే పెట్టుకున్నాము. బొట్లు పెట్టుకొని మంట అయితే పొయ్యి అయితే ముట్టిస్తున్నాం అనమాట. సో ఫస్ట్ పరమాన్నం వండుకొని అది భూలక్ష్మమ్మకు పెట్టి తర్వాత యాట కోసి తర్వాత మనం మెయిన్ వంట అయితే స్టార్ట్ చేస్తాం అనమాట.
అబ్బి నువ్వు కావాలని చేసినావు.
అంటే ఇక్కడ అక్కడ
నువ్వు ఇంట్రెస్ట్ ఉండి నువ్వు చేస్తున్నావు.
ఇంట్రెస్ట్ కాదు బిట్రెస్ట్ కాదు, మీకు చేత కాదనే చేస్తున్నాను.
ఇక మా ఆమె మా ఆమెకి పని చేస్తారని
అరిగిపోవాలి అని
మా ఆమె పని చేస్తున్నా ఏం చూడలేకపోతున్నాను.
మేము నేర్చుకున్నాం డాడీ, నీలాగానే కూర్చొని పని చెప్పుడు.
అది కరివేపాకు చెట్టా?
ఉందా కరివేపాకు లేదా మీ దగ్గర?
ఆ నీళ్ళు వంపేసి మంచి నీళ్ళు పోసుకురా గీత రోజా.
అవి మంచినీళ్ళేగా
కావు, నేను ఆ బోర్ కాడ కింద తెచ్చిన.
ఈ గుండెలే మంచినీళ్ళే, ఇందా గ్లాస్తో వస్తుంది.
అనలే అంటలే బియ్యం
ఏమంటే ఫిల్టర్ నీళ్ళు అంటుంది.
బియ్యంలకు.
Finally done.
నువ్వు ఉంటావుగా, నీకు ఇష్టం ఆర్డర్.
అదే దుకాణం లేదు, చేసుకోవచ్చు.
అది ఒక బిజినెస్.
అక్క ఎప్పుడు ఫోన్ పట్టుకునే కూర్చోవాను?
ఊకోరు, ఇప్పుడే తీసిన.
ఎప్పుడు ఫోన్ పట్టుకునే కూర్చో?
అవును.
ఏం పని ఉండదా?
అవును.
ఆడ కూరగాయలు అయిపోయినాడు పెదమ్మా చెప్పు, కూరగాయలు పోయినాడు.
ఇలా పెట్టి తెచ్చిన నేను కోస్తాగురా అవన్నీ ఒకతని.
ఆ కూర్చున్న పీట తేలే.
ఓ బొగానే వేసుకో.
కూర్చో,
ఇవి మామిడాకులు ఆడికా
అయిపోయి కుట్టింది
ఇట్లా చెప్పి నేను వెళ్తా.
వస్తా గోట అప్పుడు తీస్తే వస్తుంది గోటు.
ఇప్పుడు రోజు గీత కూడా అట్నే అల్లింది కదనే.
ఎడలేదు, మూడేసింది.
మూడే వేస్తున్నా. అవును,
అల్తే ఉండు. ఇట్లా దారం అయితేనేమో ఉంటది, అట్లా ఇది ఉండదు.
చాలా
చాలా గింతే ఉండదు. అక్కడ గేట్ దిక్కు పెట్టమని, కాపల గేట్ దిక్కు పెట్టమని అక్కడ.
ఆ పెద్ద పని పెట్టి.
నాకు కూడా గీత.
అవి బేషన్ తీయరమ్మా, ఇష్టం బేషన్ అవి తెచ్చి
అక్క ఈ ఫోన్ వద్దు, అడవై కూరగాయలు అయిపో.
మీ కష్టాన్ని అంతా నేను ఒక దగ్గర చేరుస్తున్నా, అర్థమైందా?
ఏ కష్టాలు?
కట్టరా పోరాడా.
ఎంత బాగా.
నేను ఇట్లా
కోషలు వేయాలి, నీళ్ళ వేయాలా?
నీళ్ళలేసి కోయాలి.
నేను కోసి ఇట్లా లీలాలు వేసి నువ్వు పొట్టు తీసేస్తే నేను కోసేస్తుంటాను చెప్పిన.
వద్దొద్దు. లైక్ దిశ రెండు తీయాలా? ఒకటే పోయానా?
దండ అయిపోయిందారా?
ఓ యాని ఇదంటే
పోయేటప్పుడు
అది కాదు, బొవ్వని కాదురా, ఆ డబ్బా.
ఆమె గీయకు ఉరకగలదు. అరే ఉరకగలదు ఆమె గీయకు.
గోటు గోటు అన్నావుగా మరి.
క్యాండీ ఇప్పుకుందారా?
నువ్వు నువ్వు ఎక్కువ అడిగినావు కదా, అందుకే నీ దగ్గరికి వస్తుంది అది.
దాన్ని
క్యాంటీనే బెస్ట్. ఏమో ఎట్లా ఉంటుంది?
పరమాన్నం అయితే అవుతుంది. పరమాన్నం అవ్వడానికి ఇంకా టైం పడుతుందని ఇక్కడ పతంగులు ఎగిరేస్తున్నాం అనమాట. పక్కన ప్లేస్ చాలా ఉంది, సో పతంగులు ఆట ఆడుతున్నాం. సో ఇంకా లెంత్ వీడియో అయితే చాలా ఉందండి, లెంత్ ఎక్కువ అవుతుందని నేనైతే ఇప్పుడు సగమే అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Thank you, thanks for watching and for next video please do subscribe. ఇప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నెక్స్ట్ వీడియో డైరెక్ట్ లింక్ మీ ఫోన్కి వస్తుందన్నమాట. మీరు ప్రత్యేకంగా సెర్చ్ చేయని అవసరం లేదు. So do subscribe, please like, share. Thank you.
నేత అమ్మ తెంపించి పెట్టి నేత్ర.